మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మనకి సర్వైకల్ క్యాన్సర్ వాక్సినేషన్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది వీవర్స్ కాలనీ స్కూల్లో. ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఎందుకంటే క్యాన్సర్ అనే మనకి సర్వైకల్ క్యాన్సర్ గ్లోబల్గా ఫోర్త్ మోస్ట్ కామన్ అనమాట. అండ్ ఏషియన్ ఉమెన్లో సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్ ఏంటి అంటే సర్వైకల్ క్యాన్సర్. సో దీన్ని కనుక మనం ముందుగా ఐడెంటిఫై చేసుకొని ప్రివెంట్ చేయగలిగితే కనుక మనం దాన్ని డెత్ రేట్ అనేది తగ్గించవచ్చు. సో దానికోసం మెయిన్గా మేడం వాళ్ళు చెప్పినట్టు మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అసలు ఆ క్యాన్సర్ ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఏంటి, అది రాకుండా మనం ఈ స్కూల్ ఏజ్ నుంచే వాళ్ళు హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి కింద, అవన్నీ కనుక మనం ఇప్పుడు అవేర్నెస్ చేయగలిగితే మనం ఈ క్యాన్సర్ రాకుండా కాపాడొచ్చు. అండ్ దీనికి మెయిన్గా నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి మనం వ్యాక్సిన్ వేస్తున్నాము. టూ డోసెస్ ఉంటాయి, జీరో డోస్ అండ్ మళ్ళీ నెక్స్ట్ డోస్ వచ్చేసరికి సిక్స్ మంత్స్కి వేస్తాము point five point five M L డోసెస్తో. రోటరీ క్లబ్ వాళ్ళు ఇది ఒక్కటే కాదండి, గతంలో మనకి ఈ ప్రాస్థెటిక్ హ్యాండ్స్ కానీ మా హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ దగ్గరలో ఉంది, దాంట్లో పేషెంట్స్కి నీడ్ అయిన చాలా వరకు డొనేషన్స్ కూడా ఇచ్చున్నారు. నిజంగా వాళ్ళు ప్రతి రో- ప్రతిసారి ఏదో ఒకటి ప్రజలకు ఉపయోగపడేలాగా ఇలా సర్వీస్ చేయటం. ఇప్పుడు మాకు హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ ఆ, ఈ సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్ కోసం ఇలాంటి ఇనిషియేషన్ ప్రోగ్రామ్ చేయడం, దానిలో మేము పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. And thank you giving thank you for giving me this opportunity.
ఈరోజు ఆ, mangalagiri Rotary Mangalagiri is conducting a cancer awareness drive and I'm a part of being their social ambassador for cancer awareness. నేను షార్లెట్, నార్త్ కేరళైనా, యుఎస్ఏ నుండి వచ్చున్నానండి. అండ్ ఈరోజు పిల్లలు ఆ, ఇక్కడ మున్సిపల్ హై స్కూల్లోని mangalagiri డిస్ట్రిక్ట్లోని ఒక నూట ముప్పై ఐదు మంది ఆడపిల్లల వరకు consental parental consent and their consent తీసుకుని హెచ్పివి వ్యాక్సిన్ మేము ఆ, ఇస్తున్నాము టు ప్రివెంట్ సర్వైకల్ క్యాన్సర్. భారతదేశంలో, ఇండియాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు we contribute to deaths of cervical cancer. Women who are afflicted with cervical cancer have a very high mortality rate. So అందుకని ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరిలోని ఆ, ఈ awareness as well as this drive for giving immunizations ఈ రోజు స్టార్ట్ చేయబడి ఉంది. అండ్ ఈ రోజుతో ఆ, మన ఈ డ్రైవ్ని కంటిన్యూ చేసి ఇంకా ఎంటైర్ డిస్ట్రిక్ట్ ఆఫ్ మంగళగిరిని cervical cancer free for our future girl child అన్నది చెయ్యాలి అన్నది ఆ, మా గవర్నరు శరత్ చౌదరి కాట్రగడ్డ గారి డ్రీమ్ విజన్ అండ్ రతన్ ప్రభాకర్ గారు అండ్ ఆల్సో ఈ రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri నిన్న ఇండక్ట్ ఇండక్ట్ అయిన ఆ, మా రొటేరియన్ ప్రెసిడెంట్ గాజుల్ శ్రీనివాస్ గారు.
దీన్ని లీడ్ చేస్తూ ఉన్నారు. సో నా వంతుగా నేను కృషి పెట్టడానికి I have been inducted into Rotary Club of Mangalagiri and I'm very proud to say that I'm a part of this. So ఇక్కడ రోటరీ క్లబ్ ఇవన్నీ కండక్ట్ చేస్తుంది. మీ సహాయ సహకారాలు కూడా ఎంతో అవసరం. So I ask for support from the members of Legislative Assembly and members of Parliament of uh, the as the elected representatives uh, of district of Mangalagiri. I seek your help in promoting and giving us support, us Rotary Club of Mangalagiri support to conduct this drive and to make it uh, cervical cancer free across the district so that we may take it across the state. This is the help that I seek from the elected representatives, because without your help, we will not be able to do anything. With your support, we will be able to do everything. Thank you, and I end with the slogan of Rotary Club, and I beseech all my partners from Rotary Club International in the United States, United Kingdom, Canada, and the rest of the countries, please provide your support. You will be changing lives. Today, I'm very proud and I feel very blessed to say that we are changing forever the lives of one hundred thirty-five girl children. Alage, I would like to ask help from all of you to give us support to change a number of lives that you will be changing forever for the good. Thank you, and we end with the slogan of Rotary, and that is service above self.
Municipal high స్కూల్లో బాలబాలికలకు ఈ వ్యాక్సిన్ అనేది ఇవ్వటం మాకెంతో ఆనందంగా ఉందండి. నిన్న ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం అయిన తెల్లారిని ఈ ప్రోగ్రాం చేయటం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మన డీజీ శరత్ చౌదరి గారు, అసిస్టెంట్ గవర్నర్ వంశీకృష్ణ గారు, అదేవిధంగా మన పీడీజీ అన్నే రత్న ప్రభాకర్ గారు, మేడం మహతి గారు ఆంకాలజిస్ట్ అండి. ఇప్పుడు ఆమె మాకు సర్వైకల్ క్యాన్సర్ మీద పిల్లలకి అవేర్నెస్ కూడా ఇప్పుడు మన మీటింగ్లో కూడా చెప్తారండి మేడం గారు. అదే కనుక మన రోటరీ క్లబ్లో జాయిన్ అవటానికి అమెరికా నుంచి వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి మన ఈ సర్వైకల్ క్యాన్సర్కి ప్రత్యేకంగా పనిచేస్తున్నట్టు రూపా గారికి కూడా ధన్యవాదాలు తెలియ ట్రస్ట్ చైర్మన్ అనిల్ చక్రవర్తి గారికి, ప్రాజెక్ట్ చైర్మన్ సుందరయ్య గారికి అందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri మనము ఇంతకు ముందు కూడా ఇంతకు ముందు మనము ఎన్నో కార్యక్రమాలు చేశాము. ప్రాజెక్టు మన చేతుల కార్యక్రమం అంటే కరావలంబన ట్రస్టును మరియు రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యంలో మనం ఇంతకు ముందు కార్యక్రమాలు చేశాము. ఈ కార్యక్రమాలు కాకుండా ఈ కొత్త సంవత్సరంలో ఈ సర్వైకల్ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రాం మీద మన డీజీ శరత్ చౌదరి గారి సారథ్యంలో వ్యాక్సిన్లు ఈ mangalagiriలో ఎన్నైతే హై స్కూల్ ఉన్నాయో mangalagiri పట్టణం మొత్తం కూడా ఈ వ్యాక్సిన్లు ఇవ్వటానికి మేము ట్రై చేస్తున్నామండి. అదేవిధంగా త్వరలో మనము ఈ చేతులు లేని వారికి చేతులు ఇచ్చే కార్యక్రమం ఒకటి. ఇదే విధంగా మనం ఈ చేతులు లేని వారికి చేతులు ఇచ్చే కార్యక్రమం అప్పుడు ఫోన్లు వస్తున్న సందర్భంలో చాలా మందికి కాళ్ళు లేవని కూడా తెలియజేశారు.
By both the government and societies like Rotary to in order to just screen and prevent cancer, because it is becoming so very common. ఎంత కామన్ అంటే ఇప్పుడు ఆడవాళ్ళల్లో two most common cancers is breast first and second is cervical cancer, అంటే గర్భసంచి ముఖద్వార cancer. At any point of time breast cancer బారిన పడతారు. ఇప్పుడు అర్థమవుతుందా ఎంత కామన్ గా వస్తుంది?
ఆ, గతంలో కానీ లాస్ట్ ఇయర్లో కూడా చాలా ప్రాజెక్ట్స్ చేశామండి, మంచి మంచి ప్రాజెక్ట్స్. దాంట్లో ఏంటంటే ఎల్ఎన్ ఫోర్ హ్యాండ్స్ ప్రాజెక్ట్ ఒకటి, ఆ, అంటే హ్యాండ్స్ లేని వాళ్ళకి కృత్రిమ హ్యాండ్స్ అమర్చాము. దాదాపుగా ఈ యొక్క నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అమర్చామండి. అంతకుముందు దాని తర్వాత ఏంటంటే ఫుల్ హ్యాండ్స్ అని జర్మన్ హ్యాండ్స్తో కొలాబరేట్ అయ్యి gem M K one hands project పేరుతో హ్యాండ్స్ కూడా ఒక టూ హండ్రెడ్ హ్యాండ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. అట్లానే ఇట్లా చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ సొసైటీకి ఉపయోగపడేవి మేము బాగా ఐడెంటిఫై చేసి అవన్నీ కూడా ప్రాపర్గా ప్లాన్ చేసి ఆ, ఎవరో ఒకరితో కొలాబరేట్ అయ్యి దానికి సిఎస్ఆర్ ఫండ్స్ అంటే నిధులను సమకూర్చుకొని ఆ, ఈ తద్వారా ఆ, మిగతా మన మంగళగిరిలో ఉన్న ప్రముఖుల దగ్గర కొంత మనీ సేకరించి మన క్లబ్ మెంబర్స్ కొంత డొనేట్ చేసుకొని ఇట్లాంటి మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయగలుగుతున్నామండి. దానికి అందరి సహకారం ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది.
I'm Snehasri, studying tenth standard in Municipal High School, Weavers Colony. Nowadays cervical cancer అనేది అందరిలో కామన్ అయిపోతుంది. ఇలాగా ఈ క్యాన్సర్ అనేది రాకముందే దాన్ని ప్రివెంట్ చేయడం కోసం వ్యాక్సినేషన్ అనేది మనకి అవైలబిలిటీలోకి వచ్చింది. ఈ వ్యాక్సిన్ని తీసుకోవడం వల్ల సర్వైకల్ క్యాన్సర్ రాకముందే కొంచెం ప్రి ప్రివెన్షన్ అనేది మనకి జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ వేస్తున్నారు అని ఫస్ట్ తెలియగానే దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా, ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని చాలా భయపడ్డాం స్టార్టింగ్లో. But our teachers encouraged us. ఏంటంటే ఇప్పుడు మనం భ- భయపడుతున్నాము ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా ఏంటా అని, కానీ ఈ వ్యాక్సిన్ వేయించుకోవడం వల్ల నే- మనకి నెక్స్ట్ ఫ్యూచర్లో చాలా ఆ, మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇలాగ భయపడకు మేమెంతో భయపడ్డాం, కానీ మమ్మల్ని ఎంతో మోటివేట్ చేసి ఈ వ్యాక్సిన్ని వేయించుకోమని ప్రమోట్ చేశారు. ఇది చాలా మంచి విషయం, ఎందుకంటే ఇప్పుడు మనకి దీని ఇంపార్టెన్స్ అంటే తెలియకపోవచ్చు, బట్ ఇన్ ఆ ఫ్యూచర్ దీని బెనిఫిట్స్ మనకి అర్థమవుతాయి. That's it.
Today I am taking the vaccination of cervical cancer. Before taking this vaccination, I have some fearness that my teachers were cleared. I before I, I want to take this vaccination, I have some fears like uh, will I cause, will I fall illness or something else. After taking this vaccination, I am totally good. I thought that it will be in a difficult way and to manage in difficult way, but it is not like that. I, it is in a very simple way and it is very eh, nice to take and nice to talk also. Thank you for giving this opportunity.